హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక అందమైన బృందావనం లాంటి ఈస్ట్ ఫేసింగ్ కలిగిన ఇల్లు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది మెయిన్ గేటు. లోపలికి ఎంటర్ అవ్వగానే పార్కింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా ఇచ్చున్నారు. ఇది ఇంటి యొక్క మెట్లండి. ఇవి ఎక్స్ట్రాడినరీగా చేశారని చెప్పవచ్చండి. ఇంటీరియర్ అయితే హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఒక బృందావనంలోకి వెళ్ళినట్టుగా ఉంటుంది. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. చూడండి, హాల్ చూడండి, ఎంత సూపర్గా చేశారని చెప్పవచ్చు అండి. ఇంటీరియర్ చూడండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీరు కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా మంచి డిజైన్స్ అయితే కూడా ఇది ఉపయోగపడుతుందండి. సూపర్గా చేశారని చెప్పవచ్చు. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. హాల్ ఏరియాలో చూడండి, టీవీ యూనిట్, పక్కనే ఒక ఫ్రేమ్ ఎక్స్ట్రాడినరీగా చేయించారండి. మంచి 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 డిజైన్స్తో మంచి లుక్ అయితే వస్తుంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇది పూజా ఏరియా అండి. పూజా ఏరియా కూడా మనం వీడియో అయితే చూద్దాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. పక్కనే రెండు బెడ్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇది పూజా ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. నలుగురు కూర్చొని పూజ చేసుకునే దానికైతే బాగా విశాలంగా ఉంటుందండి. ఇది అంతా కూడా డైనింగ్ ఏరియా. 22.5 అంకణం స్థలంలో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇది కిచెన్ ఏరియా అండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చిందని చెప్పవచ్చు. 22.5 అంకణం స్థలంలో 22 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ వస్తుంది. అప్రూవల్ లేఅవుట్ అండి ఇది. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వగానే హాల్ కూడా చాలా విశాలంగా వచ్చిందండి. ఇది టీవీ యూనిట్. ఇది డ్రెస్సింగ్ ఏరియా అండి, డ్రెస్సింగ్ టేబుల్. టీవీ యూనిట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మంచి లుక్ అయితే ఉంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదంతా కూడా మరొకసారి వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి. ఎక్స్ట్రాడినరీగా చేయించారండి. పక్కనే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వీడియో కవర్ చేద్దాము. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం దగ్గర వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 86 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ 9494799881 సంప్రదించవచ్చు. Thank you so much for watching, friends. Thank you.